ఎస్, భారతదేశ చరిత్రలో భాగంగా ఐరోపా వర్తకుల రాక ప్రాక్టీస్ బిట్ కంపల్సరిగా ప్రతి ఎగ్జామ్లో రావడం జరుగుతుంది. మొదటిది చూద్దాం. ఈ క్రింది నగరాల్లో దేనిని పోర్చుగీసు వారు బ్రిటిష్ రాజుకు వరకట్నంగా సమర్పించారు? మద్రాస్, బొంబాయి, కలకత్తా, గోవా. ఇక్కడ పోర్చుగీసు వారు బ్రిటిష్ రాజుకు వరకట్నంగా సమర్పించింది బొంబాయి. అండ్ నెక్స్ట్ చూస్తే శ్రీకృష్ణదేవరాయలతో మైత్రి సంధి చేసుకున్న ప్రో పోర్చుగీసు గవర్నర్ ఎవరు? మైత్రి సంధి, మైత్రి అంటే స్నేహం. మైత్రి సంధి చేసుకున్న పోర్చుగీసు గవర్నర్ ఎవరు అని అంటే Nuno da Cunha, Francis de Almeida, Alfonso D'Souza, Albuquerque. ఇక్కడ ఆల్బుకర్క్ మైత్రి సంధి చేసుకోవడం జరిగింది. పోర్చుగీసు గవర్నర్ ఎవరు అని అంటే ఆల్బుకర్క్. నెక్స్ట్, వాస్కోడిగామను సాదరంగా ఆహ్వానించిన జమెరిన్ ఏ ప్రాంతానికి రాజు? కొచిన్, గోవా, క్యాలికట్, కన్యనూర్. ఇక్కడ క్యాలికట్కు జమెరిన్ రాజుగా ఉన్నటువంటి చూడవచ్చు. The next చూస్తే క్రింది వాటిలో పోర్చుగీసు స్థావరం కానిదేది? వెంగుర్లా, శాంథోమ్, చిట్టాగాంగ్, భావనగర్. ఇక్కడ వెంగుర్లా పోర్చుగీసు స్థావరం కానిది. అదేవిధంగా బ్లూ వాటర్ పాలసీ అనే విధానాన్ని అమలు చేసిన పోర్చుగీసు గవర్నర్ ఎవరు? Albuquerque, Francis de Almeida, Nuno da Cunha, Francis de Souza. ఇక్కడ Francis de Almeida blue water policy అనే విధానాన్ని అమలు చేసిన పోర్చుగీసు గవర్నర్. నెక్స్ట్, భారతదేశంలో తొలి ప్రింటింగ్ ప్రెస్ ఎక్కడ ఏర్పాటు చేశారు? గోవా, క్యాలికట్, కొచ్చిన్, మద్రాస్. గోవాలో తొలి ప్రింటింగ్ ప్రెస్ ఏర్పాటు చేయడం జరిగింది. Then next, లక్షలాది మత్స్యకారులను క్రైస్తవ మతంలోకి మార్చిన ఫ్రాన్సిస్ జెవియర్ ఏ దేశస్థుడు? Portugal, England, France, Denmark. ఇక్కడ పోర్చుగల్ దేశస్థుడైనటువంటి జెవియర్ లక్షలాది మత్స్యకారులను క్రైస్తవ మతంలోకి మార్చడం జరిగింది. నెక్స్ట్, భారతదేశానికి వర్తక నిమిత్తం వచ్చిన ఈ క్రింది ఐరోపా వర్తకుల కాలాక్రమ కాలానుక్రమానికి సంబంధించిన సరైన క్రమంను గుర్తించండి. చాలాసార్లు వచ్చింది ఈ ప్రశ్న. Portuguese, Dutch, British, Danes, French. ఇది కరెక్ట్ అండి. కాలానుక్రమంగా పోర్చుగీస్ వారు మొదట, Dutch, third British, fourth Danes, French fifth. ఇది ఆన్సర్. భారతదేశానికి వర్తక నిమిత్తం వచ్చినటువంటి ఐరోపా వర్తకుల్లో కాలానుక్రమంగా పోర్చుగీస్ వారు, డచ్, బ్రిటిష్, డెన్స్, ఫ్రెంచ్ వారు రావడం జరిగింది. ఫస్ట్ the answer వచ్చేసి. తర్వాత చూస్తే ఇక్కడ కంపెనీల పేర్లు ఇచ్చింది. ఇక్కడ తొలి స్థావరం English East India Company, Dutch United East India Company, ఈ విధంగా పేర్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ సూరత్లో ఉందండి. ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఎక్కడ ఉంది? సూరత్లో ఉంది. Dutch United East India Company Machilipatnam.
Estado India Portuguese, Calicut. Danish East India Company ఎక్కడంటే ట్రాంకుంబర్. ఇది A three B one, A three B one ఎక్కడుంది? ఏ త్రీ బి వన్ ఇక్కడుంది, ఇక్కడుంది. అండ్ సి ఏంది? C four, C four answer వచ్చేసి రెండోదండి. నెక్స్ట్, ఆపరేషన్ విజయ్ అనే సైనిక చర్య ద్వారా ఎవరి ఆధీనంలో ఉన్న ప్రాంతాలను భారతదేశంలో విలీనం చేశారు? British, French, Portuguese, Dutch. Operation Vijay అనే సైనిక చర్య ద్వారా పోర్చుగీసు ఆధీనంలో ఉన్న ప్రాంతాలను భారతదేశంలో విలీనం చేశారు. Answer Portuguese. Next question, ఈ క్రింది వారిలో ఆంగ్లేయులకు తమ స్థావరాలను అమ్మి వెళ్లిపోయిన ఐరోపా వర్తకులు ఎవరు? French, Danes, Portuguese, Dutch. ఇక్కడ డెన్స్ వారు ఐరోపా వర్తకులు, ఆంగ్లేయులకు తమ స్థావరాలను అమ్మి వెళ్ళినటువంటి ఐరోపా వర్తకులు. నెక్స్ట్ చూస్తే ఈ క్రింది వాటిలో ఫ్రెంచ్ వైఫల్యానికి మరియు బ్రిటిష్ విజయానికి దోహదపడని అంశమేది? దోహదపడని అంశం ఏది అని అంటే డైరెక్ట్ ఆన్సర్ చెప్తాను రండి మీకు. బ్రిటిష్ ఫ్రెంచ్ సైనిక శక్తిని నిర్లక్ష్యం చేసి కేవలం వ్యాపారానికి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారానే ఇక్కడ ఫ్రెంచ్ వైఫల్యానికి మరియు బ్రిటిష్ విజయానికి దోహదపడని అంశంగా చెప్పవచ్చు. ఏది? ఫ్రెంచ్ సైనిక శక్తిని నిర్లక్ష్యం చేసింది, కేవలం వ్యాపారానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం వల్లనే ఇక్కడ ఫ్రెంచ్ వైఫల్యానికి మనం కారణం చెప్పవచ్చు. అండ్ నెక్స్ట్, మద్రాసును ఆంగ్లేయులకు ఇవ్వడానికి అనుమతిచ్చిన విజయనగర రాజెవరు? Important question. Damerla Venkatadri Naidu, Chennappa, Venkatapatiraya two, Venkatapatiraya third. ఇక్కడ వెంకటపతిరాయ థర్డ్ ఆన్సర్. వెంకటపతిరాయ ఆంగ్లేయులకు మద్రాసును ఆంగ్లేయులకు ఇవ్వడానికి అనుమతిచ్చినటువంటి రాజు వెంకటపతిరాయ, మూడవ వెంకటపతిరాయ. నెక్స్ట్ చూస్తే క్రింది వాటిలో సరైనది కానిది. శాంతం యుద్ధం మొదటి కర్ణాటక యుద్ధం, ఇది కరెక్ట్. అంబూర్ యుద్ధం రెండవ కర్ణ కర్ కర్ణాటిక్ యుద్ధం కరెక్ట్. వందవాసి యుద్ధం మూడవ కర్ణాటక యుద్ధం కరెక్ట్. బదార్ బదేరా యుద్ధం ఆంగ్లో ఫ్రెంచ్ యుద్ధం, ఇది సరైనది కానిదండి. ఈ బదేరా యుద్ధం అనేది పదిహేడు వందల యాభై తొమ్మిది పదిహేడు వందల యాభై తొమ్మిది బ్రిటిష్కు బ్రిటిష్కు డచ్కు బ్రిటిష్ డచ్కు ఎప్పుడు జరిగింది? సెవెంటీన్ ఫిఫ్టీ నైన్లో జరిగింది. ఇక్కడ డచ్ ఓడిపోవడం జరిగింది, బ్రిటిష్ గెలవడం జరిగింది. దీన్నే బదేరా యుద్ధం అంటారు. కాబట్టి ఇక్కడ సరికానిది ఏంటంటే ఆంగ్లో ఫ్రెంచ్ యుద్ధం అనేది సరికానిది ఆన్సర్ ఇది.
నెక్స్ట్ చూస్తే సప్తవర్ష సంగ్రామంలో భాగంగా భారతదేశంలో కొనసాగిన యుద్ధం ఏది? మొదటి కర్ణాటక యుద్ధం, రెండవ కర్ణాటక యుద్ధం, మూడవ కర్ణాటక యుద్ధం, ఏవి కావు. మూడవ కర్ణాటక యుద్ధం సప్తవర్ష సంగ్రామంలో భాగంగా భారతదేశంలో కొనసాగిన యుద్ధం. నెక్స్ట్ ఆర్కట్ వీరుడని ఎవరికి పేరు? Robert Clive, Dupleix, Albuquerque, Sir Eyre Coote. ఇక్కడ రాబర్ట్ క్లైవ్కు ఆర్కట్ వీరుడని బిరుదు. లాస్ట్ ప్రశ్న, కడప జిల్లా లక్కిరెడ్డిపల్లి దగ్గర హత్యకు గురైన నిజాం రాజపాలకుడు ఎవరు? నాజర్ జంగ్, సలాబత్ జంగ్, ముజఫర్ జంగ్, బసాలత్ జంగ్. ఇక్కడ కడప జిల్లా లక్కిరెడ్డిపల్లి దగ్గర హత్యకు గురైన నిజాం రాజు ఎవరంటే ముజఫర్ జంగ్. ఈయన హిమత్ బహదూర్ హిమత్ బహదూర్ హిమత్ బహదూర్ చేతిలో ఎప్పుడు పదిహేడు వందల యాభై ఒకటిలో హత్యకు గురవ్వడం జరిగింది. ఎవరు? ముజఫర్ జంగ్. ఎవరి చేతిలో? హిమత్ బహదూర్ చేతిలో పదిహేడు వందల యాభై ఒకటిలో కడప జిల్లా లక్కిరెడ్డిపల్లి దగ్గర హత్యకు గురవ్వడం జరిగింది. ఇదండి ఇది భారతదేశ చరిత్ర ఐరోపా వర్తకుల రాక గురించి. ఇది ప్రాక్టీస్ బిట్ మాత్రమే. ప్రీవియస్ బిట్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.